నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో పురాతన ప్రదేశాలను సందర్శించిన అనంతపురం రోటరీ పాఠశాల విద్యార్థులు. రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. అనంతపురం ఇంటాక్ సభ్యుల ఆధ్వర్యంలో మంగళవారం గుత్తిలోని పురాతన ప్రదేశాలను ఇంటాక్ జిల్లా అధ్యక్షులు రామ్ కుమార్ ఆధ్వర్యంలో రోటరీ ఇంగ్లీష్ మీడియం విద్యార్థులు విజ్ఞాన విహార యాత్రలో భాగంగా సందర్శించారు. ముందుగా వీరికి గుత్తికోట సంరక్షణ సమితి టీం సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. ముందుగా పట్టణంలోని హంపన్న ఘాట్, మన్రో సత్రం, కోట ముఖద్వారం దగ్గర ఉన్న నగరేశ్వర ఆలయం, కోటలోని కేశవపిల్లే హైస్కూల్, పురాతన నాగులబావి, రాజాబావి, బ్రిటిష్ వారి సమాధులు, కోటపైన ఉన్న చరిత్ర కలిగిన ప్రదేశాలు, గుర్రపుశాల, చీకటి గది, రాణిమహల్, మురారి రావు గద్దె, కిల్లా తదితర ప్రదేశాలు చూసి విద్యార్థులు చరిత్ర తెలుసుకున్నారు. వీరికి సంరక్షణ సమితి అధ్యక్షుడు విజయభాస్కర్, గుత్తికోట గైడ్ రమేష్ చరిత్ర వివరించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురావస్తు అధికారిని రజిత, ఇంటాక్ సభ్యులు శ్రీనివాసరెడ్డి, కృష్ణమూర్తి, గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు విజయభాస్కర్, కోట గైడ్ రమేష్, కార్యదర్శి రాజశేఖర్ రెడ్డి, సంరక్షణ సమితి గౌరవ సలహాదారులు సూర్యనారాయణ రెడ్డి, బాబాసాహెబ్, సంరక్షణ సమితి నాయకులు దస్తగిరి శివ, బాలు, సామాజిక కార్యకర్త నజీర్, రోటరీ స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, పురావస్తు సిబ్బంది ఆంజనేయులు, శ్రీరాములు, పర్వీన్ పాల్గొన్నారు.
ఈ యొక్క ఎయిటీన్త్ సెంచరీలో ఈ యొక్క ఆంగ్లేయులు ఈ యొక్క బళ్ళారి నుంచి సికింద్రాబాద్ వలస వెళ్ళే టైంలో సేమ్ టైం ఇక్కడ గుంతకల్ దగ్గర ఉన్నటువంటి చిన్న షెల్టర్ వేసుకున్నారు. అంటే ఇక్కడ చూస్తాం, అక్కడ బళ్ళారి గేట్ అని ఒక రైల్వే గేట్ ఉంది. ఈయన ఎక్స్ రైల్వే ఎంప్లాయీ కూడా, గేట్ కీపర్ కూడా. సో అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క షెల్టర్ దగ్గర వేసుకున్నటువంటి ఆంగ్లేయులు సోల్జర్స్ అక్కడ షెల్టర్ వేసుకున్నారు
హలో, ఆడ మీటింగ్ మాట్లాడుతున్నామమ్మ అంపనా ఇక్కడ.
గుంతకల్ అనేది. సో ఆ టైంలో అక్కడ ఉన్నటువంటి ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళా రైతులు పని చేసుకుంటే వాళ్ళని, సో వాళ్ళ major city major city So అక్కడ అందులో భాగంగానే ఈ మన్రో గారు ఏం చేశారంటే పద్దెనిమిది వందల ఇరవై ఆరో సంవత్సరంలో, క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఇరవై ఆరో సంవత్సరంలో ఆయన ఒక గెస్ట్ హౌస్ అంటే మంజో మన్రో చౌల్ట్రీగా దీన్ని అన్నిటి కూడా బిల్డప్ చేయడం జరిగింది.
చెప్తాను, మీటింగ్ గురించి చెప్తాను. మీటింగ్ చెప్తున్నాడు. వచ్చి బస్సు వచ్చేసింది, బస్సు వచ్చేసి.
ఎయిటీన్ ట్వంటీ సిక్స్ ఏడి. దీంట్లో ఇరవై ఆరు గదులు ఉన్నాయి, ట్వంటీ సిక్స్ రూమ్స్. అదే విధంగా రెండు వందల యాభై రాతి పిల్లర్లు ఉన్నాయి. ఈ పిల్లర్స్ ఉన్నాయి కదా, ఇలాంటివి టూ ఫిఫ్టీ పిల్లర్స్.
ఇక్కడ దండికి వచ్చి మనకి అవన్నీ కనపడడం లేదు.
ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇది ఓల్డ్ కన్స్ట్రక్షన్. సో దాని పైన కట్టినది ప్రొటెక్షన్ వాళ్ళు.
కూడా యూరోపియన్ సిమెంటరీస్ అంటాం. ఈ యూరోపియన్ అంటే పోర్చుగీస్ వాళ్ళు, డచ్ వాళ్ళు, గ్రీస్ వాళ్ళని కలిపి మనం యూరోపియన్స్ అంటున్నాం.
అన్న టర్న్ చేయొద్దా?
పోర్చుగీస్ వాళ్ళని, గ్రీస్ వాళ్ళని, డచ్ వాళ్ళని కలిపి మనం యూరోపియన్స్ అంటున్నాం. వాళ్ళకు సంబంధించినటువంటి సమాధులు మొత్తం కూడా డెబ్బై తొమ్మిది ఇక్కడ ఉన్నాయి. ఈ యొక్క సమాధుల్లో ముఖ్యమైనటువంటి ఈ యొక్క సమాధి ఇక్కడ మనం ఉన్నాం. ఇక్కడ సర్ థామస్ మన్రో దత్త మండలాల మొట్ట major city major city. So అక్కడ అందులో భాగంగానే ఈ మన్రో గారు ఏం చేశారంటే పద్దెనిమిది వందల ఇరవై ఆరో సంవత్సరంలో, క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఇరవై ఆరో సంవత్సరంలో ఆయన ఒక గెస్ట్ హౌస్ అంటే మంజో మన్రో చౌల్ట్రీగా దీన్ని అన్నిటి కూడా బిల్డప్ చేయడం జరిగింది. ఎయిటీన్ ట్వంటీ సిక్స్ ఏడి. దీంట్లో ఇరవై ఆరు గదులు ఉన్నాయి, ట్వంటీ సిక్స్ రూమ్స్. అదే విధంగా రెండు వందల యాభై రాతి పిల్లర్లు ఉన్నాయి. ఈ పిల్లర్స్ ఉన్నాయి కదా, ఇలాంటివి టూ ఫిఫ్టీ పిల్లర్స్.